మన ముఖ్య అతిథి సీనియర్ జర్నలిస్ట్ మాజీ మంత్రి వర్యులు కాల్వ శ్రీనివాసులు గారు వేదిక వద్దకు వచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్
జర్నలిస్టులందరికీ కూడా గర్వకారణం అని చెప్తూ, ఈరోజు ఎంతో పని ఒత్తిడిగా ఉన్న మన మీద పిలిచిన వెంటనే నిన్ననే మనం చూసింటారు, రాయదుర్గం మళ్ళీ ఎన్నికలకు కూడా అభ్యర్థిగా కూడా ప్రకటించారు. మనందరి తరఫున అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
సత్యసాయి మహనీయుడి పేరుతో రాష్ట్ర స్థాయిలో పాత్రికేయ మిత్రులందరి క్రీడా పాటవాన్ని, ప్రతిభను చాటుకోవడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా ఆనందించదగ్గ కార్యక్రమం. ఎందుకంటే ఇంతమంది పాత్రికేయులంతా ఒక చోట చేరి వివిధ జిల్లాల్లో ఉండే పరిస్థితులను, రాజకీయాలను, సామాజిక పరిస్థితులను చర్చించుకుంటూ, అట్లాగే ఆయా ప్రాంతాల్లో వాళ్ళకి ఎదురైన అనుభవాలను పంచుకుంటూ, ఒకరినొకరు తెలుసుకుంటూ ఈ నాలుగు రోజుల పాటు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే అవకాశం మచ్చా రామలింగారెడ్డి మీకు అందరికి కూడా కల్పించాడు. నేను జర్నలిస్ట్గా ఉన్నప్పటి నుంచి మహిళా క్రికెట్ టోర్నమెంట్ పేరుతో చాలా చిన్న స్థాయి నుంచినే క్రికెట్ పోటీలను ప్రారంభం చేశారు. మేమందరం కూడా అప్పుడు అనేవాళ్ళం, మహిళల క్రికెట్ అంటే చాలా తక్కువ మంది క్రీడాకారులు ఉంటారు, మరి వాళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు ఇంత శ్రమ పడుతున్నావు, నీకు ఎంత సమయం దీనివల్ల వృధా అవుతుంది అంటే, లేదు లేదు, ఎట్లాగైనా సరే నేను ఈ క్రికెట్ను అనంతపురం జిల్లాలో బాగా విస్తృతంగా ప్రచారం చేయాలా, అందరికీ ఆసక్తి పెంచాలని ఎప్పుడూ చెప్పేవాడు. ఆ రకంగా నేను ఎంపీగా ఉన్నప్పుడు మహిళా క్రికెట్ దానికోసమని ఢిల్లీకి కూడా వచ్చాడు. అప్పుడు రాణా అనే ఆమె ఎంపీగా ఉండేది. మహిళా మహిళా క్రికెట్కు సంబంధించి ఆమె దేశవ్యాప్తంగా ప్రెసిడెంట్గా ఉండేది. ఆమెను కూడా కలిసాము. అట్లా అంటే ఏదో ఒక తపన మనిషిలో.
పది మందికి సహాయం చేయాలా, పది మందిని ఈ క్రీడల్లో ప్రోత్సహించాలా, వాళ్ళల్లో దాగి ఉన్న ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పాలనే తపనతో ఆయన సాగిస్తున్న ఈ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక పరంగా అట్లాగే ఇతరత్ర అనేక రకాల సమస్యలు ఎదురైన మొక్కవోని దీక్షతో ముందుకు సాగుతున్న మచ్చా రామలింగారెడ్డి సంకల్పం సంపూర్ణంగా నెరవేరాలని, ఆయన కడుపున ఇంకో క్రికెటర్ కూడా పుట్టినట్లున్నాడు. చాలా సంతోషం. ఎందుకంటే ఆయన క్రికెట్కి చేసిన సేవలకు ఆ అబ్బాయి ప్రతిభ ఒక గిఫ్ట్గా రామలింగారెడ్డికి వచ్చినట్లుంది. ఇట్లాంటి ఒక మంచి వాతావరణం మీరు ఇది అనంతపురమేనా అని అనుకునేటట్లుగా ఇంత గొప్ప స్టేడియంని ఆర్డిటి సంస్థ మ్యాంచో ఫెర్రర్ గారు ఈ క్రీడాకారులందరికీ ఒక బహుమతిగా ఇచ్చారు. ఇట్లాంటి ఒక మంచి అన్ని వసతులు ఉన్న ఈ ప్రాంగణంలో మీరందరూ కూడా ఈ క్రికెట్ పోటీల్లో పాల్గొంటున్నందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, గెలుపు ఓటములు అనేటివి మనకేమి సమస్య కాదు. గెలిచిన వాళ్ళు మన వాళ్ళే, ఓడిన వాళ్ళు మన వాళ్ళే. కాబట్టి అందరూ కూడా ఆ స్ఫూర్తితో ఈ పోటీల్లో పాల్గొనాలని, మీరు నిత్యం విధి నిర్వహణలో బిజీగా ఉంటూ విపరీతమైన మానసిక ఒత్తిళ్ల మధ్య బతుకు బతికే మీకందరికీ ఇది ఒక ఆట విడుపు కావాలని, ఆ మానసిక ఒత్తిళ్లను మీ నుంచి దూరం చేయడానికి పోటీలు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ మీరందరూ కూడా అనంతపురం ఆతిథ్యాన్ని స్వీకరిస్తారని, స్వీకరించి ఆనందిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
పద్నాలుగు బాళ్ళలో యాభై రన్లు కొట్టి player of the match.
Thank you మా.
Rajampet versus Anantapur జరిగిన match, Anantapur Prabhas స్టార్ మధ్య జరిగిన మ్యాచ్ లో పదివేలు ఇరవై ఆరు
Good good congrats మా. గుడ్
చిరు సన్మానం. దయచేసి ప్లేయర్స్ అందరూ రౌండ్ గా వచ్చేయండి, లేకుంటే
pen power good. అవునా?
ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళి మీరు పరిచయం చేసుకొని రండి.
Good good. Eswararao sir, news వేదిక.
కెప్టెన్ సిద్ధంగా ఉండండి, ప్రతి టీంకి కెప్టెన్ సిద్ధంగా ఉండండి.
Kadapa good. రా. అవునవును.
కెప్టెన్ మీరు మీరు నడుస్తూ పరిచయం చేసుకుంటూ వెళ్ళండి.
Suresh
మిగతా టీంలు క్లాప్స్ కొట్టండి.
good good. Surya Janardhan
team కెప్టెన్లు ముందు టీం కెప్టెన్లు ముందుకు వచ్చేయండి.
Abhishek నమస్కారం. నమస్కారం.
క్లాప్స్.
Chandrasekhar Okay okay.
Rajampet.
గెలిచినారంటే ఈరోజు రాజంపేట వాళ్ళు.
అవును
అదే నాగేంద్ర చెప్తాను, మేము మమ్మల్ని ఓడించినారు వీళ్ళు.
అట్లా చూపించుకుంటా. ఓడిపోయారు, అనంతపురంలో ఓడిపోయారు.
ఏం పేరమ్మా?
మారుతి శంకరాచార్య.
సునీల్,
రంజిత్
రంజిత్,
రంజీత్ అన్న, సన్నీనా, సోను, శాంసను, బలి.
రంజిత్, సోను, మళ్ళీ
నేను నిలబడేసింది, నేను నేను పక్కన నిలబడు. చిత్తూరు అట్లా.
Sir Valmiki Sivamurthy sir, Nishar, Sudhakar,
Shivamurthy, good.
ఇది చిత్తూరున.
సుధాకర్, Sai.
Sai,
ఏం పేరు?
Kiran Kiran sir, Ramesh, Mani.
Kiran, Ramesh.
మేమంతా airport reporter sir.
Good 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 good.
Nagendra, ఇదైతే Punganur sir.
ఇదైతే Okay okay.
Ramesh, ఇప్పుడు Bhagyaraj, Sakshi sir, Zakir Tirupati sir, A P twenty four, Gopi sir, Prashanth.
Bhagyaraj, Sakshi, A P twenty four, Prashanth అన్న. Nagaraj. ఏ ఊరు? వైజాగ్. ఓకే, అక్కడ కూడా
సార్ వాళ్ళు మన మైదాన ప్రాంతం సార్. వాళ్ళు
ఇంకా ఎక్కడ
ఏజెన్సీ.
వీడు భాస్కర్, నమస్కారం. రమణ,
పరిచయ కార్యక్రమం అయిన తర్వాత ఆయా టీంల కెప్టెన్లు దయచేసి స్టేజ్ వద్దకు వచ్చేయండి.
సంతోష్,
మన ముఖ్య అతిథి గారికి ఒక చిరు సన్మానం ఉంది.
బాల
కెప్టెన్లు అందరూ ఇప్పుడు అందరూ దయచేసి
నమస్కారం.
బద్వేలు
బద్వేలా, రైట్.
అటువైపు నుంచి అటు అక్కడి నుంచి చూపించు అన్నకి.
బస్సు
ఆ పక్కన ఇట్లా రా, ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా చెప్పుకుంటూ రా.
పరిచయ కార్యక్రమం అయిన తర్వాత జరగబోయే ఫంక్షన్కి టీం కెప్టెన్లు అందరూ కూడా డయాస్ వద్దకు రావాలి.
Yakub,
Shankar sir one not one twenty one చేసినారు సార్ అరవై ఆరు బాలల్లోనే.
good good. Congrats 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 అమ్మా.
Basha sir,
Jayaram,
Vinod Kumar sir, Vinod, Harishchandra Harishchandra Prasad, Ramachandraiah Baddili,
నా west Godavari,
Badvel
east east Godavari,
east Godavari, east Godavari Anaparthi
ఈస్టా? okay,
Nallamilli Ramakrishna Reddy గారి కాన్స్టిట్యున్సీ.
Ramakrishna Reddy గారు, రామకృష్ణారెడ్డి గారు
నేను వచ్చా ఒకసారి,
టీం కెప్టెన్లు,
కావాలి సార్. మీరు
మినిస్టర్గా
మిగతా టీం
వచ్చారు సార్,
వచ్చా వచ్చా
కెప్టెన్లు అందరూ ఇక్కడికి
మీరు వచ్చారు, మేము
ఒకసారి.
రావాలి,
ఉన్నాం, మేము వచ్చాం.
అవునా,
డయాస్ దగ్గర రావాలి. టీం కెప్టెన్లు,
వెంకటరెడ్డి అండి, ఈడే కానీ ఈడే
వెంకటరెడ్డి.
ఉపాధ్యక్షుల వారి కాన్స్టిట్యున్సీ అండి, రామకృష్ణారెడ్డి గారి
నాగిరెడ్డి,
అవునా, Okay okay, right right.
కాన్స్టిట్యున్సీ.
Team కెప్టెన్లు దయచేసి ఇక్కడికి వచ్చేయండి.
Srikanth, Satish,
Mohan అండి.
ఏం మోహన్. ఓకే.
చెప్పు కానీ చెప్పు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్.
టీం కెప్టెన్లు అందరూ ముందుకు వచ్చేయండి. టీం కెప్టెన్లు ముందుకు వచ్చేయండి. టీం కెప్టెన్లు ముందుకు రండి.
బాబా కానీ కొంచెం వెనక్కి.
బాబు మాట్లాడిన తర్వాత మన వర్గానికి మనం చేసుకుంటున్న సన్మానం ఇది.
బాబు బాబు బాబు.
మొమెంటో పట్టుకోండి, పట్టుకోండి.
మిగతా వాళ్ళు కూడా చేపట్టుకోండి.
వెనక్కి తమ్ముడు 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 కింద కూర్చో. రైట్.
Okay, thank you. ఎందుకు మళ్ళీ?
కానన్నా వారు సార్ ఇక్కడ చూడండి సార్.
కడప టీం చేస్తున్న చిరు సన్మానం. ఓ సార్ క్లాస్ కొట్టండి, ఊరికి అన్నో ఊరికి నిలబడతాను. ఫోర్ కొట్టినా కొట్టరు, సిక్స్ కొట్టినా కొట్టరు, కనీసం సన్మానం చేసేటప్పుడైనా చేయండి.